స్క్రోల్ చేయి, స్క్రోల్ చేయి, కిందకెళ్ళి ఇంకా. అదిగో పది నిమిషాల వీడియో, అది చూడు. ఏం కాదు, సినిమా క్లిప్ అయితే ఏమైంది? పది నిమిషాలు చూసావంటే తర్వాత పాటలు పాడుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి చాలా టైం ఉంటుంది కదా.
ఏంటి సినిమా ఎంత బాగుంది, ఎంత సస్పెన్స్గా ఉందో, ఆ తర్వాత ఏమైందో. ఫుల్ సినిమా ఎక్కడుందో వెతికి చూద్దాం. ఏంటి తెల్లవారుజామున నాలుగు అయిపోయిందా? ఛీ, రోజు ఇలాగే అవుతుంది. రోజు ప్రార్థన చేద్దాం అనుకుంటున్నా, ఏదో ఒక సినిమా చూస్తూనే ఉంటున్నా. రేపైనా ప్రార్థన చేయాలి.
ఏంటి ఇంకా ప్రార్థన చేస్తావా? <laughs> ఇంకా నువ్వు ప్రార్థన చేసినట్టే. ఇప్పుడు నువ్వు నా చేతుల్లో ఉన్నావు.